హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మాకు Second Saturday. అయితే మేము ఈరోజు వర్క్ చేయాలనుకుంటున్నాము. మేము ఎప్పుడు చేయలేము వర్క్, అయితే ఈరోజు చేయాలనుకుంటున్నాము. ఇక్కడ చూసుకున్నట్లయితే మా తమ్ముడు అయితే చాయ్ తయారు చేయడానికి మిల్క్ తెచ్చి ఇట్లా చేస్తున్నాడు. వాటర్ కూడా తెచ్చాడు. ఇక్కడైతే నేను ఇప్పుడే స్నానం చేసి వచ్చి దేవునికి అయితే మొక్కుకుంటున్నాను. పూజ అయితే మా తమ్ముడే చేశారు. మా ఇద్దరికి పూజ చేయడం అంటే చాలా ఇష్టం, కానీ ఈరోజు మా తమ్ముడు చేశారు. ఇది చూడండి, ఆయనకి మంట పెట్టుడు కూడా వచ్చింది. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే మా తమ్ముడు ఏం చేస్తున్నాడంటే టీ పొడి వేస్తున్నాడు. చాయ్ పత్తి వేస్తున్నాడు. ఎన్ని స్పూన్స్ వేయాలో అర్థమవుతలేదు. ఇక మా నాన్న చెప్పింది ఎన్ని స్పూన్స్ వేయాలో. నేనైతే నిన్న ఏం చేశానంటే నేను చపాతీలు కాల్చాను. నిన్న మా నాన్న దగ్గర చపాతీలు ఎలా కాల్చానో నేర్చుకున్నాను. అయితే ఈరోజు కూడా చాయ్ చపాతీ చేద్దామని నాది మా తమ్ముడి ప్లాన్. అయితే నేను చూడండి మా మమ్మీ దగ్గర నుంచి చపాతీ తీసుకొని వచ్చాను. వచ్చి నాకైతే వెయ్యనీకి రాలేదు. వేస్తే ఎట్లా వచ్చిందో చూపెడతాను మీకు. ఇక్కడ చూసుకున్నట్లయితే నేను నెయ్యి వేసుకోవడం కూడా నేర్చేసుకున్నాను నిన్న నైటే. కానీ మా తమ్మునికి ఇదంతా తెలియదు, ఎందుకంటే మా తమ్ముడు పండుకుండు. ఇక తినేసి పండుకుండు, ఎర్లీగా పండుకుంటాడు ఎప్పుడు. ఇక మేమే కొంచెం 8:30కి 9:30కి అట్లా వంటాము. ఇది చూడండి, నాకు మలుపుడు కూడా ఎంత మంచి వచ్చిందో. ఇక్కడ అయితే సెకండ్ టైం కూడా వేస్తున్నాను నెయ్యి. అదేందనుకున్నాను నెయ్యి, నా వల్ల ఒక తప్పు జరిగింది, అదేందో మీకు చూపెడతాను. ఇక్కడ చూసుకున్నట్టయితే మా తమ్ముడు ఆశ్చర్యపోతున్నాడు, అక్క ఎట్లేస్తున్నావు ఎట్లేస్తున్నావు అనేసి. నాకైతే ఇది ఎంత ఈజీ అంటే అంత ఈజీ, ఎందుకంటే నేను నిన్న నేర్చేసుకున్నా కాబట్టి మా నాన్న దగ్గర. అప్పుడు వీడు అనుకున్నాడు, లేదంటే నాకు పోటీగా వస్తుంది, నేను వేస్తాను నేను వస్తా అని. ఈరోజు పొద్దున కూడా అంతే, ఈరోజు పొద్దున కూడా అట్లనే వస్తుండే. నాకు నిన్న వచ్చింది కదా అనేసి నేను వేసేస్తున్నాను. అదైతే అందరు నూనె అనుకుంటారు, కానీ అది నెయ్యి. మా దాంట్లో నెయ్యి గడ్డ కట్టినప్పుడు మేము ఏం చేస్తామంటే అది దాన్ని పెంక మీద పెడతాము, అప్పుడు అది కరిగిపోతుంది నెయ్యి. ఇక్కడ నేను ఎందుకు నవ్వుతున్నానంటే మా నాన్న జోక్ వేస్తాడు, అందుకే నవ్వాను. ఇక్కడ ఏం టెక్నిక్ అంటే నేనేం చేశాను, ఆడ నెయ్యిని కొంచెం ఇక్కడ వేయలేను, అందుకే ఇక అట్లా అంటున్నాను. మా తమ్ముడు ఏమంటున్నా అంటే అంతగా ఎంతగానో వేస్తావు నెయ్యి నెయ్యి అని అంటున్నాడు. నేను మాత్రం ఆడ తక్కువైంది వేసిన అంతే. నిన్న మాత్రం ఒక చపాతీకి మాత్రం ఫుల్ నెయ్యి వచ్చింది తెలుసా, ఎంత నెయ్యి తెలుసా అమ్మ. అయితే ఇక్కడ చూడండి, నేను వేస్తే ఎట్లా అయింది చూడండి, అన్నీ కూడా రాలేదు నాకు. మా నాన్న అయితే అన్నాడు చూడండి ఎట్లా వచ్చింది చూడండి. నాకు ఒక్కటే ప్రాబ్లం, ఇది ఒక్కటి వస్తలేదు అంటే మా తమ్ముడు చూడండి ఏదో ధైర్యవంతుని లెక్క అట్లా అంటుండు.
ఆయనకేం ధైర్యం, ఆయనకి కొంచెం ధైర్యం ఉంది అంతే. ఆ కొంచెం ధైర్యాన్ని ఈడ ఉపయోగిస్తుండు. మేమైతే ఎప్పుడు ఇగో ఇది చూడండి, మా నాన్న సారంగి సింబల్ పెట్టిండు. సారంగి మీకు తెలుసు, మీకు సారంగి అంటే ఎవరో తెలిసి కామెంట్ చేయండి. నేనైతే మా నాన్నకి చెప్పిన అది సారంగి ఎవరు అట్లా ఎవరు పెడతారో నాకు తెలుసు. ఎవరికైతే ఆ సారంగి ఎవరు పెడతారో తెలుసో వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ చూసుకున్నట్టయితే మళ్ళీ మలుపుతున్నాను. ఇక మా నాన్న ఒక టెక్నిక్ చెప్పింది, ఏమంటే పైన కొంచెం ఇట్లా కొంచెం ఇట్లా నల్లగా అయినా కూడా అంటే కొంచెం అవ్వండి, ఇప్పుడు ఆ కలర్ వచ్చింది చూడండి. ఆ కలర్ వచ్చినప్పుడు వెనక ముంగట కొంచెం ఆ కలర్ వచ్చినప్పుడు ఇక తీసేసేయమన్నాడు. ఫస్ట్ సిమ్లో పెట్టాలి. సిమ్లో పెట్టి అది వేసిన తర్వాత నెయ్యి వేసిన తర్వాత మళ్ళీ హైలో పెట్టాలా. హైలో పెట్టిన తర్వాత ఏం చేయాలంటే అటు ఇటు మలిపి కొద్దిసేపు ఒక దగ్గర ఉంచాలి. అట్లా ఉంచిన తర్వాత ఏం చేయాలి, మళ్ళీ అని అన్నారు. ఇక వెనక ముంగట అయింది కాబట్టి సిమ్లో పెట్టేసి మళ్ళీ చపాతీ తీసేయాలి. ఇక నెక్స్ట్ ఇక చూడండి 2 చపాతీస్ అయినాయి. కానీ నేనేం చేసిన, అవండి ఇక్కడనే ఉంది ఇంకొకటి, ఇంకో చపాతీ కూడా నేను తెచ్చేసుకున్నా మా మమ్మీ దగ్గర నుంచి. మా మమ్మీ ఫాస్ట్ ఫాస్ట్గా వేస్తుంది. అది చూడండి నేను ఎలా వేసానో, నాకే ఫుల్ నవ్వు వచ్చింది. ఇక మా నాన్న కరెక్ట్ చేసిండు, ఎట్లనో అట్లా, అంటే ఎట్లనో అట్లా కాదు, ఇట్లా ఇట్లా వేసిండు. నా వల్ల పెద్ద తప్పు జరిగిందన్న కదా, అది ఇదే చూడండి, నెయ్యి పడ్డది ఫ్రెండ్స్, అది జారిపోయింది. జారిపోయింది, జారిపోయింది. ఎట్లా చేస్తుంది చెప్పండి, జారిపోయింది. నా చేతికైతే జారిపోయి కొంచెం పడ్డది. ఇక మా నాన్న ఇక్కడ పెట్టిండు బట్ట తుడుస్తున్నాడు, అది జారిపోయింది. అలా నా తప్పేం లేదు, అది జారిపోయింది. నాకైతే ఇట్లా స్పూన్ పెట్టి వేయేస్తలేదా అని స్పూన్ పెట్టి వేయేస్తుంది. నిన్న ఎంత మంచి చేసినా తెలుసా, కానీ ఈరోజు ఏమైందో ఏమో, మా తమ్ముడు వచ్చినందుకు కావచ్చు అత్తలేవు. మా తమ్ముడు అయితే అప్పటి నుంచి అడుగుతుండు నేనేస్తా నేనేస్తా అని. కానీ నేను ఏం చేసిన, నీకు నేర్పిస్తున్నా చూడు చూడు అనుకుంటా అంటూనే ఉన్నా. కొంచెం కొంచెం నేర్చుకుండు, ఇంకొంచెం అత్తలేదు అంతే. నాకు నిన్న కూడా రాలేదు వేసుడు. చూడండి ఇక్కడ కాలువక ముందు నేను వేసేస్తున్నా మొత్తం. అయితే చూడండి ఆడ నెయ్యి అంతా దుడుస్తుంది ఇక మా నాన్న. ఇక ఇటు సైడ్ కూడా మలిపేసినాము. ఇక్కడ 2 చపాతీస్ అయినాయి. మేము ఎక్కువ 1 వీక్ ఒక్కసారి చాయ్ చపాతీ తింటాం, లేదంటే అప్పుడప్పుడు 2 వీక్స్కి ఒకసారి తింటాము చాయ్ చపాతీ, ఎందుకంటే మాకు చాలా ఇష్టము. ఇక్కడనైతే మా తమ్ముడు వేసిండు, మంచిగానే వేసిండు అనుకోండి, కానీ కొంచెం వేసిండు అంతే, నేనే మంచి వేసిన.
నెక్స్ట్ ఇక దీనికేం చేయమన్నాడు, ఎందుకంటే ఆయనకి అది ఎట్లా వస్తుందేమో అనేసి. ఇక స్పూన్తో వేయమన్నాడు మా నాన్న అయితే. స్పూన్తో కొంచెం కొంచెం వేసిండు. అయితే మా నాన్న అప్పటికే చెప్తూనే ఉండు. మా తమ్ముడు నిన్ను అంతగానం నెయ్యి వేసి చూసి అంతగానం ఎందుకు వేస్తున్నావు నెయ్యి అక్క అని అన్నాడు. ఇక మా నాన్న కూడా అన్నాడు అంతగానం వెయ్యకు అనేసి, అందుకే కొంచెమే వేస్తున్నా. ఇక్కడ చూసుకున్నట్లయితే మా తమ్ముడు కూడా ఎక్కువనే వేసిండు. నేను కూడా చెప్పిన ఎక్కువ వేయకు అనేసి. అక్కడ చాయ్ అయితే మసులుతుంది. మా ఇంట్లోనైతే ఫస్ట్ మేము చక్కెర వేయము. అది చూడండి ఎట్లా వచ్చిందో మా తమ్ముని. అది చూడండి మాడ కొట్టేసిండు. మాడ కొట్టలేదు అనుకోండి, కానీ ఇంకొంచెం అయితే అట్లనే అవుతుంది. కొంచెం ఎక్కువసేపు ఉంచింది, ఎందుకంటే నెయ్యి కొంచెం లేట్ అయింది కదా వేసుడు, అందుకే కొంచెం ఎక్కువసేపు అయింది. అక్కడ చాయ్ ఉంది కదా, చాయ్లో మేము ఎప్పుడైనా చక్కెర కొంచెం సేపు అంటే మసిలిన తర్వాత వేస్తారు ఎవరైనా, కానీ మసిలిన తర్వాత వేయకముందే వేస్తారు. కానీ మేము మాత్రము ఒక గ్లాస్లో చక్కెర వేయకుండా పోస్తాము. అలా షుగర్ గోళీలు వేస్తాము. ఎవరి కోసం అంటే మా నాన్న కోసం వేస్తాము. మా నాన్నకి షుగర్ వచ్చింది, అందుకే ఇక మేము మా నాన్న షుగర్ గోళీలు వేసుకుంటారు. ఇక మా నాన్న కోసం మేము చక్కెర వేసుకోకుండా ఫస్ట్ మా నాన్న పోసిన తర్వాతనే మేము మళ్ళీ మా నాన్న పోసిన తర్వాతనే మళ్ళీ మేము చక్కెర వేసుకుంటాం. ఇక్కడ చూసుకున్నారా, అది చూడండి మా తమ్ముడు ఎట్లా పడేసిండో. మళ్ళీ అక్కడ ఏమైందంటే మా తమ్ముడు స్పూన్ ఎట్లా పట్టింది చెప్పండి ఒకసారి. చూడండి మా నాన్న మాత్రం ఎంత మంచిగా చేస్తుండు, మా మమ్మీ మాత్రం అద్దు అద్దు చేయకండి ఏమన్నా అవుతుంది అనుకుంటా భయపడుతుంది. నెయ్యి పడంగానే ఏమైంది ఏమైంది అనుకుంటా వచ్చింది. ఇక ఆ నెయ్యి పడ్డదంటే ఎవరు పడేసిండ్రంటే ఇక నేను పడేసిన అని చెప్పుకున్నా, ఏమనలేదు మా అమ్మ అయితే. ఇక్కడ చూసుకున్నట్టయితే ఆ స్పూన్ అయితే ఉల్టా పట్టింది, అందుకే ఆయనకు వస్తలేదు అది మంచిగా. అది చూడండి ఉల్టా పట్టిండు. ఇప్పుడు కరెక్ట్ చెప్పిండు, నేను చెప్పిన కాబట్టి కరెక్ట్ పట్టిండు. అది చూడండి సగం అప్పటికే సగం అయిపోయింది. అది నెయ్యి వేసుడు కొంచెం లేట్ వస్తుంది అంతే, ఆయనకి మొత్తం ప్రాక్టీస్ వచ్చేసింది. కానీ నెయ్యి వేసుడు మళ్ళీ చపాతీ వేసుడు రాలేదు. నాకు మాత్రం చపాతి పెంక మీద వేసుడు రాలేదు. అక్కడ చూసుకున్నట్టయితే మొత్తం పొంగుతుంది. వీళ్ళేమో ఇద్దరు ఇళ్ళ మునిగిపోయారు. మా తమ్ముడైతే ఇళ్ళనే మునిగిపోయిండు. మా నాన్న వీడియో తీస్తుంది కాబట్టి చూసుకోలేడు. ఇక నేను పోయి సడన్గా పోయి అనుకుంటూ ఉరుకుంటూ ఉరుకుంటూ పోయినా. ఇక దాంతో గరిటెతోని కలిపిన. మీకు మనం ఇప్పుడు గ్లాసులలో వేస్తాం కదా, గ్లాసులో పోస్తాం కదా, దాంతో దాన్ని మనం ఏమంటాం తెలుసా, టీ పొడిని ఇంకా చాయ్లోకెంచి టీ పొడిని చాయ్లోకించి తీయడానికి ఒక టెక్నిక్ ఉంటుంది కదా, అదే మనం ఇట్లా దాన్ని జాడిని పెడతాం కదా, దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. నాకైతే తెలుసు, అది కరెక్టో కాదో నేను చెప్తాను. ఒక 2 డేస్ అయిన తర్వాత నేను దాన్ని ఏమంటారో చెప్తాను, ఎందుకంటే మీరు ఎవరు చెప్తారో గెస్ట్ చేయాలి కదా. తర్వాత వీడియోలో నేను మళ్ళీ ఒక వీడియో తయారు చేస్తాను కదా, అప్పుడైతే నేను చెప్తాను. మళ్ళీ మీరు ఒక చూసుకున్నట్లయితే నేను ఇప్పుడు ఒక స్టోరీ పెట్టాను చూసారా, టమాటో ఇంకా ఆనియన్ అండ్ ఐస్ క్రీమ్. ఆ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? ఆ స్టోరీ అయితే నేనే ఓన్గా తయారు చేసిన. మళ్ళీ ఇంకొకటి కూడా పెట్టాను, కార్తీక పౌర్ణమి ఎలా సెలబ్రేషన్ చేసుకున్నాము అనేసి. మళ్ళీ ఇక్కడ చూసుకున్నట్టయితే మళ్ళీ నేనే తీసుకున్నాను. ఇక్కడ కూడా నెయ్యి వేసాను. నెయ్యి నేను కూడా చిన్న స్పూన్తోనే వేసాను, ఎందుకంటే మళ్ళీ జారిపోతుందేమో అనేసి. అలాగే మీకు ఫైనల్ లుక్ చూపెడతాను. దేందంటే చాయ్ చపాతి ఇట్లా చాయ్ ఎట్లా అయిందో అనేసి. ఇది చూడండి, మా తమ్ముడు చూడండి ఎట్లా పెట్టిండో. ఇది చూడండి 4 గ్లాసెస్. మా మమ్మీ ఎప్పుడు చిన్న కప్ తీసుకుంటుంది, ఎప్పుడైనా కొంచెమే తాగుతుంది మా అమ్మ అయితే చాయ్. ఇక మేము హాఫ్ హాఫ్ తాగుతాము, ఆ గ్లాసెస్లలో హాఫ్ హాఫ్ తాగుతాము. కానీ ఇక సండే సాటర్డే కాబట్టి అయితే మాకు Second Saturday వచ్చింది కాబట్టి మేము ఏదన్నా చిన్న చిన్న పనులు చేసుకుంటాము. సండే రోజు అయితే మా వరకు మేము చేసుకుంటాము. ఇట్లా షూస్ క్లీనింగ్ కానీ, వైట్ షూస్ ఉంటాయి కదా, వైట్ షూస్ క్లీనింగ్ కూడా నేను పెడతాను. ఫుల్ వీడియోనే పెడతాను, ఎందుకంటే షార్ట్ వీడియో వాయిస్ ఓవర్ ఇస్తే అంత బాగుండదు. అది చూడండి, మా అమ్మ అయితే చక్కెరలో ఆవాలు వేసింది, ఎందుకంటే ఖరాబ్ కావద్దని, చీమలు కూడా పట్టద్దని. ఆ ఆవాలు వాసన నాకు అస్సలు నచ్చదు. మీకు ఆవాల వాసన నేను మర్చిపోయినా, అవి ఆవాలు కాదు లవంగాలు. అయితే మీకు లవంగాల వాసన నచ్చితే రెడ్ హార్ట్ పెట్టండి, నచ్చకపోతే బ్లాక్ హార్ట్ పెట్టండి. నాకైతే నచ్చదు, నేనైతే బ్లాక్ హార్టే ఎప్పుడైనా సరే. ఇక్కడ చూసుకున్నట్టయితే మేము 6 స్పూన్స్ వేసాము. అక్కడ చూడండి మా తమ్ముడు స్పూన్ మీద వేసిండు, దాన్ని ఏమంటారు నాకు కూడా తెలియదు, దాని మీద వేసిండు. ఇక మళ్ళా అయ్యో మర్చిపోయినా అనుకుంటా అంటుంది. ఎవరన్నా మర్చిపోతారా ఫ్రెండ్స్ చెప్పండి అసలు? దాని మీద వేస్తే ఎవరన్నా మర్చిపోతారా? అర్థం కాకుండా. ఇక్కడైతే చూసుకున్నట్లయితే నేను మళ్ళీ వెళ్ళాను, చపాతీ పిండిని చపాతీ మమ్మీ వేస్తుంది, మంచిగా వేసేస్తూనే ఉన్నది, మేము మాత్రం వేసేస్తూనే ఉన్నాం. నిన్న కూడా మొత్తం నేనే చేశాను. మొత్తం అంటే మొత్తం కాదు, ఒక 5 చేశాను నిన్ననైతే మేము. ఇక్కడ చూసుకున్నట్లయితే హాల్లో పెడుతున్నాను నేను. ఆహా, ఇప్పుడు చూడండి చాయ్ మసులుతుంది.
ఈరోజు అయితే మేము మా మమ్మీకి, అసలు ఈరోజు మా మమ్మీ వంట రూమ్లోకి ఒకటేసారి వచ్చింది, నూనె నెయ్యి పడ్డదని. తర్వాత వంట చేయడానికి వచ్చింది అంతే, మొత్తం రాలేదు, మొత్తం మేమే ఉన్నాం. ఇక వంట చేయడానికి వచ్చింది, మళ్ళీ ఇట్లా అది చేయడానికి వచ్చింది. ఇక ఫైనల్ లుక్ అయితే చూశాను ఫ్రెండ్స్. అదైతే ఇట్లా చేసేసాం. ఇక ఇదైతే నాకే, ఎందుకంటే స్పూన్ని చూసి మేము కనబెడతాము. నా స్పూన్ అదే, నాకు ఎప్పుడు స్పూన్ అదే ఇష్టం. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది మా మమ్మీకి, అండ్ ఇక్కడ మా తమ్మునికి, అండ్ ఇక్కడ నాకు. అండ్ అక్కడ లాస్ట్ గ్లాస్ ఉందని చూడండి, అది మా నాన్నకు. చక్కెర ఎందుకు వేసుకున్నావు, చక్కెర చాయ్ ఎందుకు వేసుకున్నావు అని నేను అన్నా. ఏం కాదు, ఒక్కసారి అయితే ఏం కాదని అన్నాడు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ షేర్ చేయండి. ఎవ్వరు షేర్ చేస్తలేరు, ఎవ్వరు లైక్ సబ్స్క్రైబే చేస్తలేరు అసలు. Bye friends, please subscribe please.